హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజైతే పొద్దున్నే లేచేసి ఇంకా ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టేశానండి. తర్వాత అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను రోజు పొద్దున లేవగానే ఫస్ట్ చేసే పనులు ఇవే అండి. సో ఇంకా ఆ రోజుకి ఏదైనా టిఫిన్ ఉంటే టిఫిన్ కోసం చట్నీ చేస్తాను. ఫస్ట్ ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చి బయట పెట్టి ఇంకా స్టవ్ పై అయితే పెట్టేస్తానండి. మీరు ఫస్ట్ అంటే మార్నింగ్ లేవగానే మీరు ఏ పని చేస్తారో కామెంట్ చేయండి. మాకైతే ఒకరోజు పాలు ఒకరోజు యూస్ చేస్తామండి. సో అందుకనేసి పొద్దున్న లేవగానే ఇంకా పాలు ఎలా ఉంటాయో అనేసి ఫస్ట్ ఫస్ట్ ఫ్రిడ్జ్లోనే పెడతానండి. ఇంకా ఎండాకాలం అయితే అప్పుడప్పుడు మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా రెండు మూడు సార్లు కాగబెట్టినా కానీ ఉండవండి, పాడైపోతాయి. ఇంక ఇప్పుడైతే చలికాలమే కదా, ఇంకా అవైతే బాగానే ఉంటున్నాయండి పాలైతే. పాలు కాగానే ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కోసం టీ పెట్టిస్తున్నానండి. ఇంకా నిన్న వీడియోలో అయితే నేను నార్మల్గా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా కొన్ని కొన్ని సౌండ్స్ అయితే అలానే పెట్టానండి. అదైతే అందరికీ పెద్దగా నచ్చినట్టు అనిపించలేదు నాకు, అంటే వ్యూస్ అలా తక్కువ వచ్చాయండి. ఇక్కడైతే మా హస్బెండ్కి టీ పెట్టించి తర్వాత అయితే ఈరోజు మెంతులు నానబెట్టానండి, డీటాక్స్ వాటర్ అయితే. ఇంకా మెంతుల వాటర్ నాకు మా హస్బెండ్కి అయితే గ్లాస్లోకి పోసుకొని ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసానండి. తను తాగేశారు. సో తాగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ కలా ఇంకా టీ అయితే ఇస్తున్నానండి. సో ఆ టీ అయితే నేను అంతసేపు మరగబెడతాను. టీ అంతసేపు మరగబెట్టొద్దంట కదా, ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ మరిగించకూడదట అండి. నేనేమో సిమ్లో పెట్టేసి దాన్ని నెమ్మదిగా మరిగిస్తాను. ఇంకా కొంచెం మరిగించకుండా ఉన్న మా హస్బెండ్ అయితే సరిగా తాగరండి. సో అందుకనేసి కొంచెం ఎక్కువసేపు మరిగిస్తాను. ఇంకా స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టేశానండి. తర్వాత అయితే ఈ పల్లీలు వేయించుకున్నాను కదా, వీటిని అయితే ఇంకా చట్నీ మిక్సీకి పట్టుకున్నానండి. కొంచెమే క్వాంటిటీ చేశాను, నిన్ననే చట్నీ అంతా వేస్ట్ అయిపోయిందండి. ఒక రోజుది ఒక రోజు నార్మల్గా అయితే అంతకుముందుది ఒకరోజు చేసింది నెక్స్ట్ డే కూడా తినేది, కానీ ఈ మధ్యలో తినబుద్ధి అవ్వట్లేదండి. మళ్ళీ అదేంటంటే గడ్డలాగా అయిపోతుంది చట్నీ, ఇట్లా దగ్గరికి వచ్చి ఒక రబ్బర్లా సాగుతుందండి. సో అందుకనేసి ఇంకా కొంచెం క్వాంటిటీ చేశాను, వేస్ట్ అయిపోతుంది అనేసి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ బయటికి వెళ్ళి వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారండి. పొద్దున్న లేవగానే తీసుకొచ్చాడు. సో ఇంకా అవైతే ఇక్కడ చాట్లోకి అయితే పోస్తానండి. ఇప్పుడు ఏం వండుదామనేసి దాన్ని అయితే తీసి పక్కన పెట్టేసి మిగిలిన అన్నీ క్లీన్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా నేనైతే మా హస్బెండ్కి వెజిటేబుల్స్ మార్నింగ్ తెచ్చాడనుకో ఖచ్చితంగా ఇంకా పొద్దున అంటే తొందరగా అయిపోయేది ఒక వెజిటేబుల్ అయినా తీసుకురా, లేదంటే ఆకుకూర అయినా ఏదైనా ఇప్పుడు అంటే క్విక్గా అయిపోయేలా ఉండాలనేసి ఇంకా చెప్తూ ఉంటానండి. సో ఇంకా మా హస్బెండ్ కూడా అలానే పాలకూర అయితే కొంచెం ఫాస్ట్గా కట్ చేయొచ్చు, కుక్ చేయొచ్చు కదా, సో అందుకనేసి పాలకూర తీసుకొచ్చారండి. ఇంకా ఈ మెంతి కూర మిగిలిన బీన్స్ ఇవన్నీ నెక్స్ట్ డేకి యూస్ చేస్తానండి.
ఇంకా అన్నీ అయితే మొత్తం నీట్గా దేనికి అది వేసుకొని సార్ట్అవుట్ చేసుకొని కవర్లలోకి అయితే వేసుకుంటున్నానండి. మెంతి కూర అయితే ఇప్పుడు బాగా వస్తుంది కదా ఈ సీజన్లో అయితే, ఇంకా ఎంత వీలైతే అంత వాడుకుంటే బెటర్ అండి వంటలలో. మెంతికూర చాలా మంచిదండి. మెంతులు కానీ మెంతి కూర కానీ హెల్త్కి చాలా మంచిది. సో నేను చూసారు కదా పొద్దున కూడా మెంతుల వాటరే తాగేసానండి. రోజుకు ఒక డీటాక్స్ వాటర్ అయితే తాగుతున్నాను. రోజు ఒకటే తాగాననుకో వేడి చేస్తుందండి. సో అందుకనేసి రోజుకొకటైతే తాగుతున్నానండి. ఒకరోజు సోంపు వాటరు, ఒకరోజు ఆమ్లా వాటరు, ఒకసారి జింజర్ ఆమ్లా, ఇంకొకసారి ఏమో ఈ మెంతుల వాటరు, ఇలా ఒకసారి జీరా వాటరు తాగుతున్నానండి వారానికి. అలా రోజుకొకటైతే కవర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఈ మెంతి కూర చూసారు కదా, పై అంటే మామూలుగా అది వేర్లతో సహా ఉందండి, మట్టి ఎక్కువ ఉంది. సో అందుకనేసి అది మొత్తం కట్ చేశానండి. ఇంకా టమాటాలు తీసుకొచ్చారు, దాంట్లో రెండు మూడు అయితే పాడైపోయాయండి. ఇంకా మా హస్బెండ్ నువ్వు ఇప్పుడు తీసుకొచ్చినప్పుడే దీంట్లో రెండు మూడు పాడైపోయాయి, చూడకుండా తీసుకొచ్చావా అంటే, ఇంకా మా హస్బెండ్ ఏమో అవి దేశవాళీ టమాటాలు అంట, అంటే ఆ అమ్మే వాళ్ళ అమ్మే దగ్గరనే చాలామంది ఉన్నారు. సో అందుకనేసి చూడ్డానికి అంత వీలు కాలేదు. సో అవి పాడైతే కానీలే, దేశవాళీయే కదా, సో దొరికాయి మంచిగా అనేసి అన్నారండి. ఇంకా అవి పాడైనవి అయితే తీసి పక్కన పడేసాను. ఇక్కడైతే పాలకూర కట్ చేసుకుంటున్నానండి. పాలకూర కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. ఇంకా ట్వంటీ రూపీస్కి ఏమో ఎక్కువనే ఇచ్చారు కట్టలు అయితే. ఇదైతే ఇంకా మనం ఎంత ఎక్కువ ఉన్నా కానీ ఒక్కసారి అలా ఉడికిచ్చామనుకో మొత్తం చాలా తక్కువ క్వాంటిటీ అయిపోతుంది కదండి. సో పాలకూర కానీ తోటకూర కానీ ఏ ఆకుకూర అయినా అంతే, మనకు చూడ్డానికేమో చాలా అనిపిస్తుంది, ఒక్క ఉడుకుడు ఉడకగానే ఇంకా అది మొత్తం దగ్గర పడిపోయి కొంచెమే అయిపోతుందండి. ఇక్కడైతే దీన్ని మొత్తం కట్ చేసుకుంటున్నాను. నీట్గా ఉందండి పాలకూర. అక్కడక్కడ ఇంకా గడ్డి పరకలు తప్ప అసలు దాంట్లో ఏం లేవండి, చాలా నీట్గా ఉంది. ఇంకా కట్ చేయడం కూడా ఫాస్ట్గా అయిపోయిందండి. ఇలా ఆకుకూరలు నీట్గా ఉంటే ఎంత టైం పట్టదు కదా క్లీన్ చేయడానికి. కాకపోతే చీడ ఇంకా అలాంటివి ఉంటే మాత్రం చాలా టైం పడుతుందండి, చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇంకనైతే నిన్న వీడియో పెట్టకపోవడానికి కారణం మా పాప అయితే ఇంట్లోనే ఉందండి. నిన్న కూడా ఒక షార్ట్ వీడియోలో చెప్పాను. సో తను ఇంట్లోనే ఉంది కాబట్టి ఇంకా పిల్లలతోనే టైం అంతా సరిపోయిందండి. అందుకనేసి ఇంక నిన్న వ్లాగ్ షూట్ చేయలేదు, ఎడిటింగ్ చేయలేదండి. ఇంక ఈ ఫ్రైడే రోజు వ్లాగే ఈరోజు సండే రోజు పెడుతున్నాను. యాక్చువల్లీ సండే రోజు రెస్ట్ తీసుకుందాం అనేసి అనుకున్నానండి. ఎవ్రీ సండే ఇంకా వీడియో పెట్టొద్దనేసి అనుకున్నాను, కానీ ఇంకా నిన్న సాటర్డే పెట్టకపోయేసరికి సండే అయినా పెడదాం, మళ్ళీ ఈ వ్లాగ్ మండేకి వస్తుంది అనేసి ఇంకా ఈరోజు అయితే ఎడిట్ చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే నేను ఆకుకూర మొత్తం కట్ చేస్తాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకొక స్టవ్ మీద ఏమో ఆల్రెడీ అన్నం ఉడుకుతూ ఉంది. ఇంకా అది అన్నం ఉడకగానే దించి అయితే పక్కన పెట్టేశానండి ఆ స్టవ్ మీద అయితే. సో ఇంకా ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఈ కర్రీ కూడా కొంచెం ఉడికాక దీన్ని కూడా ఆ స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకా ఈ స్టవ్ మీద అయితే దోశలు వేస్తానండి. ఇంక ఇప్పుడైతే పాలు కూడా వచ్చాయి, మా పాల అంకుల్ కూడా వచ్చాడండి. నేను కర్రీ ప్రిపేర్ చేస్తుంటేనే ఇంకా అంకుల్ అయితే వచ్చాడు. పాలు తీసుకొని ఇంకా పాలను అయితే హై ఫ్లేమ్లో పెట్టానండి, అంటే కొంచెం ఫాస్ట్గా కాగాలనేసి. మామూలుగా అయితే సిమ్లో పెట్టేసి ఒక పావు గంట సేపు కాగబెడతానండి పాలను అయితే.
ఇంక ఇప్పుడైతే ఈ కర్రీ ఆ స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేయాలి కదండి. సో అందుకనేసి పాలైతే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేశాను. ఇంకా నేను పక్కనే ఉంటున్నాను కదా, నేను చూసుకోవచ్చు అనేసి. నార్మల్గా అయితే ఇంకా పాలు ఎక్కడ పొంగుతాయో అనేసి ఎప్పుడైనా కానీ సిమ్లో పెట్టే కాగబెడతానండి. ఇంకా అవి సిమ్లో పెట్టేసి నేను నా పని నేను చేసుకుంటాను, అవి నెమ్మదిగా కాగిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టామనుకో మనం ఒక్క నిమిషం అటు చూసి ఇటు చూసేలోపు పాలన్నీ పొంగిపోతాయండి. సో అందుకనేసి ఇంక ఇక్కడైతే కర్రీ చూసారు కదా, దీంట్లో ఆకుకూర అయితే వేసానండి. వేసి ఒకసారి అయితే మూత పెట్టి ఉడికిచ్చేసాను. ఇంకా మధ్యలో అయితే కలుపుతున్నానండి. ఇంకా అది కొంచెం దగ్గర పడే వరకు అయితే ఉడికిస్తాను. ఈ లోపు అయితే నేను ఈ దోశ పిండి ఉంటుంది కదా, దీన్ని అయితే తీసుకుంటున్నానండి. ఇంకెలా ఫర్మెంట్ అయింది చూడండి. ఇంకా కొంచెం సేపు దాన్ని అలానే వదిలేసాను అనుకో, ఇక గిన్నెలో నుంచి కూడా పైకి పొంగేటట్టు ఉన్నదండి. సో ఇవి మిల్లెట్స్ కాబట్టి కొంచెం ఎక్కువ ఫర్మెంట్ అవుతాయి నార్మల్గా మన రైస్ కంటే కూడా. ఇంక ఇవైతే రాగులు, తెల్లజొన్నలు, బియ్యం తీసుకున్నానండి. మూడు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నాను. రెండు గ్లాసుల మినపప్పుకి అయితే ఇంకా దోశలు అయితే సూపర్గా వస్తున్నాయండి. అసలు వీటితో చేస్తే మాత్రం మనం ఎన్ని తిన్నా కానీ కొంచెం లైట్గా ఉంటుంది ఫుడ్ అయితే. ఇంకా మనం క్వాంటిటీ ఎలాగో తగ్గించాం కదండి, సో అందుకనేసి దాంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకుందాం అనేసి రైస్ అయితే తగ్గిస్తున్నానండి. ఇంకా మనకి రెండు మూడు దోశలు తింటే కానీ తిన్నట్టు ఉండదండి, ఒక్క దోశతో ఆపేయలేము. సో మొత్తం రైస్తో చేస్తే ఇంకా ఎక్కువ కార్బోహైడ్రేట్స్ పోతున్నాయి కదా, సో ఇలా హెల్తీగా చేసుకుందాం అనేసి అయితే ఇలా చేస్తున్నానండి. ఇంకా మిల్లెట్స్కి మనం ఎంతో కాస్ట్ అనుకుంటాం కానీ రైస్ కంటే మిల్లెట్స్ కాస్టే తక్కువ అండి. సో అందుకనేసి ఎక్కువ మిల్లెట్సే ప్రిఫర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే కర్రీ దగ్గర పడిపోయిందండి, దాన్ని దించి ఇంకొక స్టవ్ మీదకి అయితే పెట్టేశాను. ఈలోపు పాలు కూడా కాగిపోయాయండి. ఇంక ఇక్కడైతే దోశలు వేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా నేను దోశలు వేస్తుంటే మా బాబు చూడండి వచ్చి నా కాళ్ళలోనే నిలబడుతున్నాడు. ఇంకా నన్ను వెనక్కి నెడుతున్నాడండి, తనే ఉంటాడట అక్కడ. సో నన్ను వెనక్కి నెడితే నేనైతే మొత్తానికి వెనక్కి వెళ్ళిపోయానండి. మళ్ళీ గట్టిగా నెట్టాడనుకో బాబు ఎక్కడ కింద పడతాడో అనేసి ఇంక వెనక్కి అయితే వెళ్ళిపోయాను. ఇంక ఇక్కడ నాకు వంట చేసే దగ్గర పిల్లలు ఉంటే చికాకు అనిపిస్తుందండి. సో ఇంకా ఆయిల్ మీద పడుతూ ఉంటుంది, లేదంటే గంటెలు కింద పడుతూ ఉంటాయి, ఎటు తోయకుండా అటు ఇటు కదులుతూ ఉంటారండి. సో అందుకనేసి నాకు వంట చేసేటప్పుడు మెయిన్గా కిచెన్లో పిల్లలు ఉండొద్దండి. ఇంకా మా బాబునైతే పంపించేసాను. ఇంక ఇక్కడైతే దోశలు అయితే వేయడం స్టార్ట్ చేశానండి మా హస్బెండ్ కోసం, ఇంకా పాప కోసం. ఇంకా పాపకి లంచ్ బాక్స్లోకి ఏమో కర్రీ పెడతాను, మామూలుగా రైస్ కర్రీ పెడతాను. స్నాక్స్ బాక్స్లోకి అయితే మళ్ళీ దోశనే పెడుతున్నానండి. రాగి దోశ కదా ఇంకా హెల్దీ అనేసి ఇదే పెడదామనేసి అనుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే ఎక్కువ తినట్లేదండి, ఇంకా అప్పుడే పాలు తాగుతుంది, మళ్ళీ వెంటనే బ్రేక్ఫాస్ట్ అంటే తనకు కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ సరిగా తినకపోయినా పర్లేదు అనేసి స్నాక్స్లోకి ఇదే పెడుతున్నానండి. ఇంక ఇక్కడైతే చాలా రోజులు అవుతుంది ఆనియన్ దోశ వేయక అనేసి ఇంకా ఆనియన్ దోశ కూడా వేస్తాను. సో ఇంకా మా పాపకైతే లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి పంపించేసానండి. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇక్కడ పూజ కంప్లీట్ చేశానండి. పూజ చేయడం అయిపోయాకైతే ఇంకా నేను నాకు బ్రేక్ఫాస్ట్ చేసుకొని తిన్నాను. నైన్ థర్టీ టెన్ అయిందండి నేను బ్రేక్ఫాస్ట్ చేసే వరకు అయితే. సో పూజ ఉన్న రోజు ఇంకా అలానే అవుతుంది కదా, అప్పుడప్పుడు అయితే ఆకలిస్తే బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తానండి. అంతకుముందు బాబుకు ఫీడింగ్ ఇచ్చినప్పుడు అయితే బ్రేక్ఫాస్ట్ చేసేదాన్ని, చేశాక ఇంకా దీపారాధన అయితే చేసేదాన్నండి. అలా కూడా చేయొచ్చంట, ఏం తప్పు లేదు. ఇంకా మనము మామూలుగా అన్నం తినకూడదు కానీ బ్రేక్ఫాస్ట్ చేయొచ్చంట. ఆకలిని అయితే చంపుకొని మరీ ఇంకా దీపారాధన చేయాల్సిన అవసరం అయితే లేదనేసి కొన్ని యూట్యూబ్ వీడియోస్లలో అయితే చూసానండి. ఇంకా అది కరెక్ట్గా కాదో కూడా నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసింది నేను చెప్పానండి. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ఆకలి అవుతుంది కదండి కొంచెం ఎర్లీగానే. ఇంకా దేవుడు కూడా అలాంటివన్నీ చూస్తూ ఉంటాడు కదా పైనుండి అయితే. మన ఆకలిని చంపుకొని అయితే మనం చేయాల్సిన అవసరం లేదు కదా. అప్పుడైతే తినేదాన్నండి. ఇంక ఇప్పుడైతే కొంచెం మరీ అంత ఆకలి అవ్వట్లేదు, అందుకనేసి దీపారాధన కంప్లీట్ చేశాకే తింటున్నానండి. ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ టైంలో నా వీడియో సెట్టింగ్ అదంతా కంప్లీట్ అయిపోయాకైతే బిల్డింగ్ పైకి వచ్చానండి బట్టలు ఎండేద్దామనేసి. ఇంకా నిన్న వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో అయితే నేను మా బాబుది వాయిస్ పెడదాం అనుకున్నాను, కానీ అక్కడే నేను వాయిస్ మ్యూట్ చేశానండి. అసలు నేను చూసుకోలేదు ఎడిటింగ్ అయిపోయాక. ఇంక ఇక్కడ ఆ క్లిప్ యాడ్ చేస్తాను, మీరు చూడండి.
ఐస్ ఏవి? ఐస్ ఐస్ ఏవి? ఐస్ చిన్నకనే ఐస్ ఏవి? స్టమక్ ఏది? స్టమక్ బొత్త. హెయిర్ ఏది? హెయిర్ హెయిర్ ఏది? హెయిర్ హెయిర్ జుట్టు జుట్టు పిల్లిక ఏది? బొత్త. ఇది చూడు, హాయ్ చెప్పు. మామ, నాన్న, అమ్మ, అమ్మమ్మ, తాత, బావ, అక్క, అక్క, అక్కేది? అక్కేది కన్నయ్య? అక్కేది? అక్కేది? అక్క ఎట్లా ఏడ్చింది? ఎట్లా ఏడ్చింది అక్క?
సో ఇంకా మా బాబు చూసారు కదా ఎలా మాట్లాడుతున్నాడో, వాళ్ళ అక్కనైతే ఫుల్గా ఎక్కిరిస్తున్నాడు అండి. ఇంకా ఎలా ఏడుస్తుంది చెప్పంటే ఇంకా ఏడుస్తుంది అనేసి చెప్తూ ఉన్నాడు. నేను నా క్లిప్పింగ్ పెట్టాను కానీ సో నేను ఒరిజినల్ వాయిస్ అయితే మ్యూట్ చేస్తానండి, మర్చిపోయాను ఎడిటింగ్లో అయితే. సో ఇంకా నేను ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి అని చెప్పాను, కానీ కొన్ని కొన్ని దాంట్లో అయితే ఎడిటింగ్ అంతా సరిగా చేయలేదండి. ఇంక ఇదైతే ఈవినింగ్ టైంలో అండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో మొత్తం ఆ బట్టలు ఎండేసాకైతే గోట్ హౌస్ అని ఒక మూవీ ఉందండి, goat life, the goat life అండి మూవీ పేరు అయితే. ఇంకా ఆ మూవీ చూసాను నెట్ఫ్లిక్స్లో అయితే. సో ఈ మధ్యలో అయితే మూవీస్ పిచ్చి పట్టిందండి, ఇంకా చూస్తూనే ఉన్నాను. నాకు అంతే అండి, కొన్ని రోజులు ఒక అడిక్ట్ ఉంటుంది. సో ఇంకా అది మనం ఎంత వద్దనుకున్నా కానీ అలానే ఉంటుందండి. ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీ దొరికిందంటే కథం, ఏదో ఒక మూవీ చూస్తూనే ఉన్నాను. కొత్త మూవీస్ అన్నీ కవర్ చేస్తున్నానండి. సో బాగా ఇంట్రెస్టింగ్గా చూస్తాను. ఒక వన్ వీక్ అలానే ఉంటుందండి నాకైతే. ఇంకొక మూవీ చూసాను అనుకో, ఇంకొక మూవీ ఇంకొక మూవీ అనేసి అలా చూస్తూ ఉంటాను. ఇంకా అడిక్ట్ అయితే పోవండి, వన్ వీక్ వరకు చూస్తూ ఉంటాను, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతాను. సో మీకు కూడా అంతేనా అండి? ఒక పిచ్చి పట్టినట్టయితే చూస్తూ ఉంటానండి, ఎక్కడి పని అక్కడ పెట్టేసి.
ఇంక ఇక్కడ అయితే ఈవినింగ్ టైంలో పొద్దున వండిన కర్రీ ఏం లేదండి, అయిపోయింది. సో అందుకనేసి మెంతికూర చట్నీ చేద్దామనేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మెంతికూర అంతా నీట్గా తుంచేసి ఇంకా దాన్ని అయితే కడిగి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఈ చట్నీ కోసం కొన్ని నువ్వులు వేయించుకున్నానండి, డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇంకా ఆ నువ్వులు తీసి పక్కన పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్లో అయితే ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు, ఒక ఐదారు వరకు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. ఇంకా వేసుకొని వీటిని మొత్తం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా దీంట్లో అయితే టమాటాలు కూడా యాడ్ చేస్తాను. ఇంక ఇవి ఫ్రై అయ్యేలోపు అయితే టమాటాలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా దేశవాళీ టమాటాలు కదా, చాలా బాగున్నాయండి. చట్నీ చేసినా బాగుంటుంది కదా అవైతే. ఇంకా మనం వాటితో కర్రీ చేసుకున్నా, రసం చేసుకున్నా, ఏం చేసుకున్నా బాగుంటుందండి. ఇక్కడైతే నేను ఈ పచ్చిమిర్చి వేగిపోయాయి కదా, దించి అంటే తీసి పక్కన పెట్టేసి ఇంకా దాని తర్వాత అయితే మెంతికూర వేసుకున్నానండి. మెంతికూర కూడా చూడగానే చాలా అనిపించిందండి. ఇంకా ఉడికితే అది ఎంత కాలేదండి, చాలా తక్కువ క్వాంటిటీ అయింది. నేనేమో ఇంకా పచ్చిమిర్చి ఎక్కువ వేసానేమో అనిపించిందండి. సో అందుకనేసి టమాటాలు ఒకటి ఎక్కువ కట్ చేస్తాను. ఇంకా టమాటాల పులుపుతో ఇంకా సెట్ అయిపోతుంది అనేసి, లేదంటే చింతపండు వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మరీ ఓవర్ పులుపు అయినా బాగుండదు కదా, అందుకనేసి ఇంకా టమాటాలే ఒకటి రెండు ఎక్కువ వేస్తానండి. ఇంక ఇక్కడ ఇదైతే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి మెంతికూర అయితే, లేదంటే కొంచెం చేదు వస్తుందండి. సో అందుకనేసి ఇంక ఇక్కడ చూసారు కదండి, ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా మొత్తం దగ్గర పడిపోయింది. ఎంత తక్కువ క్వాంటిటీ అయిందో మీరే చూడండి. సో దీన్ని అయితే పక్కకు తీసుకుంటున్నానండి. ఇంకా ఆయిల్ మొత్తం అక్కడికే అయిపోయిందండి. మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను టమాటాల కోసం అయితే. ఇంకా ఆయిల్లో అయితే లైట్గా పసుపు కూడా వేసుకున్నానండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకున్నాను. ఇంకా టమాటాలు అయితే చాలా చిన్నగా కట్ చేస్తానండి, కొంచెం తొందరగా ఫ్రై అవ్వాలనేసి. పిల్లలు ఈవినింగ్ టైంలో తొందరగా పడుకుంటున్నారండి. సో అందుకనేసి ఇంకా వాళ్ళు పడుకోక ముందుకే ప్రిపేర్ చేసి వాళ్ళకి తినిపించేసాలని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నానండి. ఇంకా నేను ఈ పని చేస్తూ ఉంటేనే మా పాప అయితే ఆల్రెడీ హాల్లో పడుకుండిపోయిందండి. ఇంకా నేను మా పాప ఏంటి సైలెంట్గా ఉంది, బయటికి వెళ్ళిందా ఏంటని చూసేసరికి ఇంకా తను పడుకుండిపోయింది. మా బాబేమో ఇంక ఏం తోచక అటు ఇటు తిరుగుతున్నాడండి. ఇంకా మా పాప ఉంటేనేమో కొంచెం ఆడుకునేవాడు, కానీ ఇంకా మా పాప పడుకుంది కదా, తనకేమో బోర్ కొడుతుంది. సో ఇంకా మా పాప దగ్గరికి నా దగ్గరికి అటు ఇటు తిరుగుతూ అయితే తను ఆడుకుంటున్నాడండి. బాబుకైనా తినిపించేద్దాం బాబు పడుకోక ముందుకు అనేసి అయితే చేస్తున్నాను. ఇంకా రైస్ అయితే కడిగేసానండి ఆల్రెడీ. ఇంకా ఈ టమాటాలు చల్లారడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ గ్యాప్లో అయితే రైస్ కడిగేసాను. కడిగి ఇంకా డైరెక్ట్ స్టవ్ మీద అయితే పెట్టానండి. ఇంకా ఎక్కువసేపు నానబెట్టలేదు రైస్ అయితే, ఇంకా ఓన్లీ పిల్లల వరకే కాబట్టి కొంచెం క్వాంటిటీ వండానండి. కాకపోతే మా హస్బెండ్ కూడా మామూలుగా అయితే నైట్ టైంలో అన్నం తినరండి. ఇంకా ఇలాంటివి రోటి పచ్చళ్ళు లాంటివి చేసినప్పుడు అయితే ఖచ్చితంగా తింటారు, తనకి ఇష్టం అండి ఇలాంటి చట్నీస్ అయితే. సో అందుకనేసి ఇంకా మా హస్బెండ్ కోసం పిల్లల కోసం అని అయితే పెట్టాను రైస్ అయితే.
ఇక్కడ చూసారు కదా, నేను ఈ పచ్చిమిర్చి ఇవన్నీ అయితే మిక్సీకి పట్టుకున్నానండి. ఇంకా అవి మిక్సీకి పట్టుకునే ముందు దాంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి క్వాంటిటీ కొంచెం ఎక్కువైందని చెప్పాను కదా, తీసి పక్కన పెట్టేశానండి. కొంచెం తీసి పక్కన పెట్టి తర్వాత టమాటాలు మెంతికూర వేసి ఇంకా మిక్సీకి పట్టుకున్నాను. ఇంకా తర్వాత టేస్ట్ చూస్తే ఏంటంటే అది కొంచెం చప్పగానే ఉందండి. ఇంకా మిగిలిన అది ఉంది కదా కారంది, అదైతే ముద్ద తీసి దీంట్లోకి వేసేసానండి. వేసి మొత్తం అయితే కలిపాను. ఇంకా వేడి వేడి అన్నంలో మా బాబుకి అయితే కొంచెం ఆయిల్ వేసి పెట్టానండి, మంచిగా తిన్నాడు. ఇంకా మా పాప అయితే పడుకుందండి. సో తనని లేపి పెడదామంటే ఏడ్చేలా ఉంది. సో అందుకనేసి ఇంక ఇక్కడైతే నేను బట్టలు మడత పెట్టుకుంటున్నానండి. ఈరోజైతే ఫుల్గా ఉన్నాయి బట్టలు, నిలబడి మడత పెట్టే అంత ఓపిక లేదండి, కాళ్ళు లాగుతున్నాయి. అలా అని ఇంక ఇక్కడ కూర్చోబెట్టి మడత పెడుతున్నానండి. ఇంకా సగం కంటే కొంచెం ఎక్కువగానే మడత పెట్టేశాను. ఇంకా అప్పుడు స్టార్ట్ అయిందండి బ్యాక్ పెయిన్ అయితే. బ్యాక్ ఏం సపోర్ట్ లేదు కదా, నార్మల్గా కూర్చుండిపోయాను కదా. సో ఇంక అస్సలు నా వల్ల కావట్లేదండి. లాస్ట్కి అయితే ఇంక అమ్మో అని లేచేసాను. ఎంతసేపు అయినా నిలబడి ఉంటాను కానీ ఇంక ఇలా కూర్చొని అయితే ఉండలేకపోయానండి. ఇంకా స్పైన్ ఉంటుంది కదా వెన్నుపూస, అదైతే ఫుల్గా నొప్పి వచ్చేసింది. వామ్మో ఏంటి ఇంత నొప్పి వస్తుంది అనేసి కొద్దిసేపు మళ్ళీ కూర్చొని ట్రై చేశానండి. ఇంకా నా వల్ల కాలేదు, ఇంకా మధ్యలోనే లేచానండి. ఇంకా ఈ బట్టలు కొంచెం మడత పెడుతుంటేనే మా పాప అయితే అటు ఇటు బొర్రుతూ ఉందండి. తనకి ఆకలి అవుతుంది, రోజు నైట్ అంతే అండి. సో తొందరగా పడుకుంటుంది, ఇంకా నిద్రలో ఆకలి ఒకటే బొర్రుతుందండి. నేను లేపి పాలు తాగిపించడమో ఇంకా అన్నం తినిపించడమో చేద్దామంటే కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉందండి. సో అందుకనేసి లేపట్లేదు. కాకపోతే ఇప్పుడైతే లేపాలని ఫిక్స్ అయిపోయానండి. ఇంకా ఈరోజు కూడా ఈవినింగ్ అయితే పాలు తాగిపించేసానండి స్కూల్ నుంచి రాగానే. రోజు అయితే ఇంకా బలవంతంగా అయినా కానీ పాలు అయితే తాగిపిస్తున్నాను ఈవినింగ్ టైంలో. లేదంటే తను అలానే పడుకుండిపోతుంది, అంటే తినకుండా పాలు కూడా తాగకుండా పడుకుంటుందండి. సో ఇంకా ఈ బట్టలు సగం మడత పెట్టాక వెళ్ళి మా పాపనైతే ఇంకా నిద్ర లేపుకొని తీసుకొచ్చానండి హాల్లోకి అయితే. కొద్దిసేపు ఇంకా మా పాపను అటు ఇటు బుదగరిచ్చేసి కూర్చోబెట్టేశాను. తన నిద్ర మబ్బులోంచి అయితే బయటకు వచ్చిందండి. ఇంకా అప్పుడు మళ్ళీ అన్నం పెట్టుకొచ్చి తినిపించాను చట్నీతో అయితే. తనకు కూడా ఇంకా రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మంచిగా తిన్నది. తిని ఇంకా నేను అంటే మామూలుగా కిచెన్లోకి వెళ్ళాను చేయి కడుక్కొచ్చుకుందాం అనేసి. మా పాపకు వాటర్ ఇచ్చి నేను చేయి కడుక్కొని వచ్చేలోపే మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుందండి. తనకు అంత నిద్ర వస్తుంది. ఇంకా మొత్తానికైతే ఎంతో కొంత తిన్నదిలే అనేసి ఇంకా సాటిస్ఫై అయ్యానండి. కొంచెం తిన్నా కానీ నైట్ అయితే డిస్టర్బ్ చేయకుండా నిద్రపోతుందండి. అలాగే తినకుండా ఉన్నదనుకో ఇంకా నైట్ మొత్తం మనల్ని ఏమి ఇబ్బంది పెట్టదు, కానీ తనకు తానే ఇంకా అటు ఇటు బొర్రుతూ ఇబ్బంది పెడుతూ ఉంటుందండి. సో ఇంక ఈ బట్టలన్నీ మడత పెట్టేసి ఎక్కడివక్కడైతే నీట్గా సర్దేశానండి. ఇంక ఇక్కడ మీరు చూస్తారు లాస్ట్లో అయితే కొన్ని బట్టలు అలా ఉండగానే నేను లేచాను. వామ్మో అనిపించింది నాకు. అంటే సపోర్ట్ లేకుండా మనం ఒక పావు గంట సేపు కూడా కూర్చోలేము అనే ఫీలింగ్ వచ్చిందండి. ఇంక ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతుంది నేను ఇట్లా కిందికే పడుతున్నాను.
హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? సో చాలా రోజులు అవుతుంది కదా ఇలా మాట్లాడకైతే. సో ఇంకా టైమే దొరకట్లేదండి మాట్లాడడానికైతే. ఇంక ఇప్పుడైతే మా పిల్లలు పడుకున్నారండి. సో నేనైతే ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసి ఇల్లు అదంతా క్లీన్ చేశానండి. సో సోఫాలు అవన్నీ అయితే నీట్గా సర్దేశాను. చాలా బట్టలు ఉండే, సో అవన్నీ కూర్చొని మడత పెట్టానండి. ఇంకా నిల్చుంటే కాళ్ళు నొప్పి వస్తున్నాయి అనేసి కూర్చొని ఇంకా మడత పెడుతుంటేనే మా పాప అయితే స్కూల్ నుంచి రాగానే పడుకుందండి. సో ఇంకా అటు ఇటు బొర్రుతూ ఉంది. ఇంకా తనకు ఆకలి అవుతుంది అంటుంది అనేసి ఇంకా లేపి తనకైతే తినిపించేశానండి. తినిపిస్తే ఇంకా తనైతే మళ్ళీ పడుకుంది. సో తను పడుకున్నాక నేను ఇంకా మిగతా పని అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడు కొన్ని బోళ్ళు ఉన్నాయి. సో డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు ఉంటాయి కదా, ఇంకా అవైతే కొన్ని ఉన్నాయండి. ఇంకా అవి కూడా తోమేసి ఇంకా వెళ్ళి అయితే పడుకుంటాను. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye bye.